సూపర్ స్టార్ మహేశ్ బాబు ఇరవై తొమ్మిదవ మూవీ షూటింగ్ జరుగుతోంది. రెండు వేల ఇరవై ఏడులో రిలీజ్ అయ్యేలా రాజమౌళి టీం స్పీడ్ పెంచింది. ప్రెస్ మీట్ పెట్టి డీటెయిల్స్ చెప్తారనుకుంటే అది కాస్త మే ఎండ్ కి వాయిదా పడింది. ఇలాంటి టైంలో హాలీవుడ్ అవతార్ మూవీతో రాజమౌళికి లింక్ సింక్ అయ్యేలా ఉంది. సడన్ గా రాజమౌళిని ఇండియన్ జేమ్స్ క్యామరూన్ గా కన్ఫర్మ్ చేస్తున్నారు. ఆల్రెడీ గతంలోనే తనని ఇండియన్ స్పిల్బర్గ్ అన్నారు. ఇప్పుడు జేమ్స్ క్యామరూన్ అనేస్తున్నారు. అక్కడ జేమ్స్ క్యామరూన్ ను అవతార్ ఐదు సీక్వెల్స్ తో కెరియర్ నుంచి రిటైర్ కాబోతున్నారు. అచ్చంగా ఇప్పుడు రాజమౌళి కూడా మహేశ్ బాబు సినిమా తర్వాత రిటైర్మెంట్ ప్లాన్ తీసుకోబోతున్నాడా? ఆ రిటైర్మెంట్ ప్లాన్ ఖర్చెంతో తెలుసా? కనీసంలో కనీసం ఐదు వేల కోట్లు. ఐదు వేల కోట్లతో కనీసం లక్ష కోట్లను రీచ్ అవ్వాలనేది తన లక్ష్యం. ఇంతవరకు హాలీవుడ్ మూవీలే ముప్పై వేల కోట్ల వసూళ్లు దాటలేదు. అలాంటిది తను లక్ష కోట్ల లక్ష్యం పెట్టుకోవడం కాస్త అతిగానే అనిపించొచ్చు. కానీ మహాభారతం మాట వరకు వస్తే లక్ష కోట్ల నెంబర్ అసలు టార్గెటే కాదు.
Super star Mahesh Babu, rebel star Prabhas, man of masses ఎన్టీఆర్ తో పాటు ఇంకా మరో పావు డజన్ పాన్ ఇండియా హీరోలంతా ఒకే తెర మీద కనిపిస్తే ఎలా ఉంటుంది? ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీ షేక్ అవుతుంది. అలాంటి కాంబినేషన్ కి ప్రపంచం షేక్ అయ్యే కాన్సెప్ట్ కుదిరితే అదే జరగబోతుంది. అందుకు రాజమౌళి ప్రిపేర్ అయినట్టు తెలుస్తుంది. ప్రస్తుతానికి తను సూపర్ స్టార్ మహేశ్ బాబు ఇరవై తొమ్మిదో మూవీ మూడో షెడ్యూల్తో బిజీ అయ్యాడు. అది పూర్తి కాగానే కెన్యాలో నాలుగో షెడ్యూల్ ప్లాన్ చేశాడు. దానికి ముందు సాంగ్ షూటింగ్ కోసం సెట్ని రెడీ చేస్తున్నాడు. ఐదు వందల యాభై మందితో ప్లాన్ చేసిన ఆ సాంగ్ తర్వాతే కెన్యా టూర్ ఉంటుంది. ఆ వెంటనే మే ఎండ్కి ప్రెస్ మీట్తో ఇంటర్నేషనల్ మీడియా ప్రెజెన్స్తో ఈ ప్రాజెక్టు డీటెయిల్స్ అనౌన్స్ చేస్తాడట రాజమౌళి. ఆ సంగతి అటుంచితే రెండు భాగాలు అనుకున్న ఈ ప్రాజెక్ట్ సడన్గా ఒక భాగంగానే తీయాలని రాజమౌళి ఫిక్స్ అవ్వటం, అవసరమైతే మూడు నుంచి మూడున్నర గంటల డ్యూరేషన్ వచ్చినా పర్లేదనుకోవటం, ఇవన్నీ చూస్తుంటే తన కెరీర్కి ఎండ్ కార్డు పడే టైం వచ్చినట్టే తెలుస్తోంది. ఎండ్ కార్డు అంటే తను రిటైర్ కాబోతున్నాడట. ఇంకా యాభై రెండేళ్లే ఉన్నా ఈ దర్శకుడు అప్పుడే రిటైర్ అవుతాడా అంటే వెంటనే కాడు. కానీ తన డ్రీమ్ ప్రాజెక్టు మహాభారతం తీసే రిటైర్ అవుతాడు. తన కెరియర్ ప్లానింగ్ ప్రకారం అరవై ఏళ్లకు రిటైర్ అయ్యి సినిమాలు వదిలేయాలి. కుదిరితే ప్రొడక్షన్ తప్ప దర్శకత్వం పనులు పక్కన పెట్టేయాలి. ఇది ఆల్రెడీ యాభై రెండేళ్లున్న రాజమౌళి తన డ్రీమ్ ప్రాజెక్ట్ని మొదలు పెట్టాలంటే మహేశ్ బాబు ఇరవై తొమ్మిదవ సినిమా తర్వాతే మొదలుపెట్టే ఛాన్స్ ఉంది. ముందు మహాభారతాన్ని పది భాగాలుగా తీయాలని రాజమౌళి అనుకున్నా అన్ని భాగాలంటే ఎగ్జైట్మెంట్ తగ్గుతుంది కాబట్టి ఆ మూడు భాగాలుగా మహాభారతమని తేల్చాడు. తన తండ్రి విజయేంద్ర ప్రసాద్ అంటే తను ఆల్రెడీ బ్యాక్గ్రౌండ్ వర్క్ షురూ చేశాడని తెలుస్తోంది. హాలీవుడ్లో అవతార్, టైటానిక్, టెర్మినేటర్ లాంటి క్లాసిక్స్ తీసిన జేమ్స్ క్యామరూన్ ప్రెజెంట్ అవతార్ త్రీని రెడీ చేస్తున్నాడు. తను రిటైర్ అవ్వాలని ఫిక్స్ అయ్యాకే అవతార్ని ఐదు భాగాలుగా తీసి ప్రతి మూడేళ్లకు మూవీ రిలీజ్ చేయిస్తా అన్నాడు. ఆ లెక్కలు మారినా ఫైనల్గా అవతార్ త్రీ, ఆ తర్వాత ఫోర్, ఫైవ్ ప్లాన్ చేశాడు. అచ్చంగా ఇలానే రాజమౌళి కూడా మహాభారతం మూడు భాగాలుగా ప్లాన్ చేసి ప్రతి రెండున్నరేళ్లకు ఒక భాగం రిలీజ్ అయ్యేలా ప్లాన్ చేస్తున్నాడట. అలా అయితే రెండేళ్లు మహేశ్ బాబు సినిమాకు, ఆ తర్వాత ఎనిమిదేళ్లు తన డ్రీమ్ ప్రాజెక్టు మహాభారతానికి కేటాయించినట్టు అవుతుంది. సో అప్పటికి తనకి అరవై ఒక్కేళ్లు వస్తాయి. కాబట్టి మహేశ్ బాబు ఇరవై తొమ్మిదో మూవీ తర్వాత తన డ్రీమ్ ప్రాజెక్టు మహాభారతం పట్టాలెక్కడం ఖాయంగా కనిపిస్తోంది. ఆల్రెడీ సూపర్ స్టార్ మహేశ్ బాబు శ్రీకృష్ణుడి పాత్ర వేస్తాడని, భీముడిగా మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్, అర్జునుడిగా రామ్ చరణ్, కర్ణుడిగా ప్రభాస్, ఇక దుర్యోధనుడిగా హృతిక్ రోషన్ అంటూ చాలా అంచనాలు వినిపిస్తున్నాయి. కానీ ఇందులో కనీసం ఎనభై శాతం పాత్రల మీద మాత్రం రాజమౌళి, విజయేంద్ర ప్రసాద్లు వాళ్ళ రైటర్స్ టీమ్స్తో డిస్కస్ చేశారని తెలుస్తుంది. సో ఇదే జరిగితే మహేశ్ బాబు మూవీతో పాన్ వరల్డ్ని షేక్ చేసి ఆ తర్వాత ఐదు వేల కోట్లతో మహాభారత సునామీ క్రియేట్ చేసే ఛాన్స్ ఉంది. ఐదు వేల కోట్ల పెట్టుబడి యాభై వేల కోట్ల రాబడిగా మారిన లక్ష కోట్లైనా ఆశ్చర్యపోనవసరం లేదు. ఎప్పుడూ వేల కోట్ల వసూళ్ల రికార్డులు హాలీవుడ్కే సొంతమనే భ్రమల్లోంచి బయటపడే పరిస్థితులు వచ్చినా రావచ్చు.